తాత ముత్తాతల నుంచి నివసిస్తున్న తమ స్థలాలను అక్రమంగా స్వాధీనం చేసుకోవడమే కాక తమను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్న సంస్థలపైన కూడా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి కొండకల్ తండా వాసులు విజ్ఞప్తి చేశారు. ఇక రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం కొండకల్ గ్రామానికి చెందిన సర్వే నంబర్ మూడు వందల అరవై రెండు, మూడు వందల అరవై మూడు, మూడు వందల అరవై నాలుగు, మూడు వందల డెబ్బై ఏడులలోని తమ భూములను దక్కించుకోవడానికి ఓ ప్రముఖ నిర్మాణ సంస్థ ప్రయత్నిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే గత ప్రభుత్వంలోని మంత్రులను అడ్డుపెట్టుకుని కబ్జాలకు ప్రయత్నాలు ప్రారంభించారని తండావాసులు చెప్పారు. ప్రభుత్వం మారిన అనంతరం తమకు న్యాయం జరుగుతుందని భావించినా కూడా ప్రయోజనం లేకుండా పోయిందని వారు వాపోయారు. తమకు న్యాయం చేయాలని సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా ప్రయత్నించినా కూడా తమపైననే అక్రమ కేసులు బనాయిస్తూ చంపేస్తామని బెదిరింపులకు పాల్పడుతున్నారని కన్నీరు పెట్టుకున్నారు. ప్రస్తుత ప్రభుత్వంలో కీలక మంత్రి తమకు అండగా ఉన్నారని, మీరు ఏం చేయలేరని సదరు సంస్థ ప్రతినిధులు భయపెడుతున్నారని చెప్పారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించి పేదలను వేధిస్తున్న బడా బాబులకు బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేశారు.
ఊర్లు కొండకల్ ఊరికే కలుస్తుంది మాది ఆమ్లెట్. కొండకల్ తాండా అంటే ఊరికి ఆమ్లెట్. ఎలక్షన్స్ అయినా రెండు ఒకటే. కొండకల్ తాండా అది. నా పేరు శంకర్ నాయక్, రంగారెడ్డి డిస్ట్రిక్ట్, రంగారెడ్డి జిల్లా, ఆర్ఆర్ డిస్ట్రిక్ట్. అక్కడ మా సమస్య ఏంటంటే ఇప్పుడు ఉన్న మా సర్టిఫికెట్ల ప్రకారం ఆ భూములు మేము లేని అడుగుతలేము, లేని అడుగుతలేము. ఉన్న కాడికి మాకు పీటీలు ఉన్నాయి, సర్టిఫికెట్లు ఉన్నాయి. ఇగో నాకు పది గుంటల భూమి ఉంది పాస్బుక్ లో. ఇగో నాకు మా నాయనకు నాలుగు ఎకరాల లవణ పట్ట వచ్చింది. ఇది నాకు కావాలి. నా పది గుంటల పొజిషన్లోకి వెళ్తే బోన్సాలను పెట్టి బోన్సాలను పెట్టి ఎంబడి తలిగి కొట్టి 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 నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేసిర్రు. ఈ భూమిని నా మా నాయన పేరు నుంచి, మా నాయన చనిపోయాడు, మా నాయన పేరు నుంచి నా పేరుకి ట్రాన్స్ఫర్ కానీకే ప్రాపర్టీ లిస్ట్ లో పెట్టేసారు కావాలని. దాన్ని హైకోర్టు నుంచి వాళ్ళ కాల్ మెప్పించుకొని నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించుకున్నా. ఇప్పుడు ఈ పొజిషన్ లో వెళ్ళాలన్నా నేను వాళ్ళ పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి. అసలు ఏం చెప్తలేరు. పోయినా కూడా వాళ్ళకి ఫోన్ చేసి ఎక్కడ కాల పెట్టాలి, ఎక్కడ బొంద పెట్టాలి అనేది వాళ్ళకి అడిగేదాకా మాకు బయటికి ఆ
మాకు చాలా ఇబ్బంది అంటే ఈ కింబడి అనేట ఆయన అప్పుడు భూస్వామి భూస్వామి దగ్గరికి వచ్చి మా పెద్దలు పూర్వీకులు వాళ్ళ ల్యాండ్ కొన్నారు మూడు వందలకి ఎకరా మూడు వందలకు కొన్నారు. మాకు థర్టీ ఎయిట్ మా తాతకు వచ్చింది, అది అమ్ముకున్నాము. అమ్మంగా అమ్మంగా ముప్పై మూడు ఎకరాల తొమ్మిది గుంటలకి వచ్చి పది గుంటలు ఉంది. ఇక అది అమ్ముకుంది మాకు వద్దు. మళ్ళీ మాకు పీటీ ఉంది ల్యాండ్ మూడు వందల అరవై ఒకటి, మూడు వందల అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, డెబ్బై ఏడులో. అయితే మేము అందులోకించి అరవై నాలుగులో ఎనిమిది ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు అమ్ముకున్నాం. పది ఎకరాల తోట ల్యాండ్ అది. పది ఎకరాలకించి ఇంకో ఎకరా ఎకరా రెండు గుంటలు ఉండాలి. డెబ్బై ఏడులో ఏమో పంతొమ్మిది ఎకరాల పదకొండు గుంటలు, అందులోకించి మేము పదిహేను ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు అమ్మినాం. మాకు ఉండాల్సిన దాంట్లో ఎంత మూడు ఎకరాల పన్నెండు గుంటలు ఉండాలి. మొత్తం టోటల్ కలిసి నాలుగు ఎకరాల ప పద్నాలుగు గుంటలు. అది ఇందులో మూడు వందల అరవై మూడులో పది ఎకరాల పీటీ ల్యాండ్ ఉంటుంది. మూడు వందల అరవై రెండులో పంతొమ్మిది ఎకరాల ఇరవై ఏడు గుంటలు ఉంటుంది. అది టోటల్ కలిసి మొత్తం టోటల్ కలిసి నాలుగు ఎకరాల ఇరవై ముప్పై నాలుగు ముప్పై నాలుగు ఎకరాల ఒక గుంట ఉంటుంది. అది మాకు ఒక పక్కన మాది మాది గొలిచిమని చెప్తున్నాం. లేదంటావా దానికి మనము సిక్స్టీ ఫార్టీ అనేది ఉంటుంది. సిక్స్టీ ఫార్టీ ప్రకారం మాకు ఏమొస్తుందో అది పక్కన మాకు ఇచ్చేసేయండి లేదని వాళ్ళు అంటారు. మూడు వందలకి ఎకరం మేము కొన్నాం. మేము ఒక్కరేమే కాదు, తండల దగ్గర దగ్గర నాలుగు వందల కుటుంబాలు ఉంటాయి. నాలుగు వందల కుటుంబాలకు ఇదే రకం.